Hi friends, welcome to simple vibe channel. అలాగే ఈ స్టోరీని నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ హైప్స్ కూడా ఇవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ద్రోణ ది శాడిస్ట్ హస్బెండ్ part thirty eight. ఏయ్, నా గురించి మీ నాన్నకి మోసింది చాలు కానీ పదండి అని తెల్లమొహం వేసి చూస్తూ రంగనాథ్ గారిని భుజాన వేసుకుని నడిచి వెళ్ళి కార్ బ్యాక్ సీట్లో కుదేస్తే వెనకే వెంబడించిన కూతురికి బ్యాక్ షాట్ ఇచ్చి ముందు సీట్లోకి తోసి కార్ని ఇంటికి పోనించి మామగారి బ్రెయిన్లో అల్లుడు తుఫానే అనుకుంటే కూతురుని చూస్తుంటే ఇది నా కూతురేనా అనే ఫీలింగ్ వచ్చింది మరి ఆయనకి. మావయ్య గారు ఇల్లు వచ్చింది, దిగుతారా ఎత్తుకోమంటారా అని స్మైలీ ఫేస్తో ఎదురుగా ఉన్న ప్రభావతి గారిని చూస్తూ అన్నాడు. అల్లుడిలో కనిపించే వేరియేషన్స్ తట్టుకునే శక్తి లేని మామగారు నిలువుగుడ్లు వేసుకుని చూస్తుంటే నిలువుగా నుంచోబెట్టి నడిపించుకుంటూ తీసుకువెళ్ళాడు ద్రోణ. జరిగేది చూస్తున్న ధార్మి పాపకి అర్థం కాని కొరియన్ మూవీ చూస్తున్నట్టు అనిపించి కారు దిగి వెనకే వెళ్ళింది. ప్రభావతి గారిని ఎవరిని చూస్తుంటే మా అమ్మ మీకు చెల్లెమ్మ, నా పెళ్ళానికి అత్త. పక్కన ఉన్న ప్రియాని చూపిస్తూ ఇది నా చెల్లి, నా పెళ్ళానికి అద్దమొగుడు అంటే ఆడపడుచు, మా అమ్మకి కూతురు అని పరిచయాల కార్యక్రమం అయ్యాక ప్రభావతి గారిని అమ్మ అని పిలిచి ఎదురుగా కనిపిస్తున్న ఆవిడికి ఒక రూమ్ ఇవ్వమని చెప్పి మీరు మీరు మాట్లాడుకోమని పెళ్ళం చేతిని పట్టుకుని బరాబరా లాక్కుంటూ వెళ్ళిపోయి రూమ్ డోర్ను వేసేశాడు ద్రోణ. కూతురు ఎదురుగానే ఉన్న తృప్తిగా మాట్లాడుకుందాం అన్న మాట్లాడనివ్వని అల్లుడు ని వంగతీసి నాలుగు గుద్దాలనిపిస్తున్న కుర్చీని మడతపెట్టినట్టు మడతపెట్టి సమాధిలోకి పార్సిల్ చేసేస్తాడు అన్న భయంతో నోరు మెదపలేదు రంగనాథ్ గారు. అప్పటికే నైట్ అవ్వడంతో డిన్నర్ పెట్టేసి ఆయనకి రూమ్ చూపించి ప్రభావతి గారు ప్రియ ఇద్దరు కూడా పడుకుంటానికి వెళ్ళిపోతే కార్లో సర్కస్ ఫీట్లు చేసుకుని కొట్టుకుంటూ తిట్టుకుంటూ బయట డిన్నర్ చేసి వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు రానా మైథిలు అందరూ పడుకోవడంతో. ఇక్కడ రూమ్లోకి వెళ్ళిన ద్రోణ అదే రూమ్కి ధార్మికని ఫోర్స్గా అదిమేస్తూ ఇంకో చేతిలో నలిపేస్తూ ఏంటే బాగా ఎక్కువ చేస్తున్నావు, నీ బాబుని చూసుకుని నీకు అక్కడ ఆగట్లేదు అని అన్నాడు ద్రోణ. ఏం జరిగిందో ఏమైందో అసలు ఎందుకు తనని అంటున్నాడో తెలియని ధార్మిక పాపని తెలిసేలోపే ద్రోణ చేసిన పనికి ఆమె లిప్స్ క్రష్ అయిపోయాయి అతని పెదవుల కింద. వదిలించుకున్న సౌండ్ తప్పిస్తే బ్యాంగిల్స్ చప్పుళ్ళు మధ్యలో ద్రోణ తాకిడికి ధార్మిక కూడా ద్రోణకి సహకరిస్తే అతడిలో ఇంకొంచెం ఎక్కువ ఫీలింగ్స్ రైజ్ అయ్యి అతడిలో అణిచిపెట్టిన ఫీలింగ్స్ కోరి కోరిక పురివిప్పి డ్యాన్స్ చేసేలా ఉంది. ధార్మిక ఒంటి మీద నుంచి వచ్చే అరోమాకే గతి తప్పిపోయిన మనసు ఆమెలో ఒకటి కమ్మని పోరు పెడుతుంటే దానికి తల వంచుతూ భుజంపై హ్యాండ్ వేసి శారీ తీస్తుంటే టక్కున ఆపేసింది బెదురు చూపులతో ధార్మిక. వద్దు అని తల అడ్డంగా ఊపుతుంటే ఫిక్స్ అయిపో వైఫ్, ఇప్పుడే నువ్వు అనుకునేది నేను కావాలనుకునేది జరుగుతుంది, ఇంతకు మించి నేను వెయిట్ చేయడం నా వల్ల కాదు అని బెడ్కి ఇంకోవైపు భయంతో వెళ్ళి గజగజ వణుకుతున్న ధార్మికని చూస్తూ అన్నాడు ద్రోణ. ఏయ్ వస్తున్నావా లేదా అన్నాడు ద్రోణ. ఇంకా ఎంతసేపు వెయిట్ చేసేది నేను అని అంటుంటే సచ్చినోడు నన్ను ఈ టైంలో కూడా టెన్షన్ పెట్టాలా, భయపెట్టాలా, నేను ఇక్కడ టెన్షన్ పడుతున్నాను అని తెలుసు కదా, కానీ పట్టించుకోడే నన్ను. అసలు అందరూ అబ్బాయిలు ఇంతేనా ఉంటారా నా, లేదా నా శాడిస్టోడు ఒక్కడే ఇలా తేడాగా పుట్టి నన్ను ఊపిరి కూడా పీల్చుకొనివ్వకుండా చేస్తున్నాడు, మెంటల్ నా కొడుకు, చిచ్చి ఏంటి నేను ఇలా మొగుడిని పట్టుకుని తిట్టేసుకుంటున్నాను అని పైకే అంటూ తన తాళని కళ్ళకే అద్దుకుంది ధార్మిక. ఉన్నట్టుండి గాల్లో తేలడం, ఇంకో సెకండ్ బెడ్పై ఉండడం, ఆమె చెదిరిన చీర నుంచి ఆమె అందాలు అన్నీ ద్రోణ కంటపడితే ఆగలేని ద్రోణ ఆమె చీరని ఒక్క ఉదుటున లాగేశాడు బయటికి. ధార్మిక ఏమండి అనోలోపే జరిగిపోతే ఒక్క సెకండ్ హార్ట్ ఆగి కొట్టుకుంది. కేవలం లంగా ఇంకా బ్లౌజ్లోనే ఉన్న ధార్మిక రెండు చేతులు ఆమె ఎత్తైన ఎదని దాచుకోవడం జరిగితే చీటికి మాటికి అతనికి అడ్డంగా నిలుస్తున్న ధార్మిక చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటూ ఇక నుంచి నువ్వు నా నుంచి తప్పించుకునే అవకాశం లేదు వైఫీ అంటూ ఆమెని తన రెండు చేతుల్లో కలిపి అటువైపు ఉన్న చీరతో ఆమె చేతుల్ని కట్టేశాడు బెడ్కి ద్రోణ. వేగంగా ఊపిరి తీస్తున్న ఆమె శరీరానికి చూస్తున్న అతనికి ఏవేవో కనిపించి అసలే కుదురుగా ఉండని చేతులకి ఎన్నడూ లేని విధంగా పని చెప్తూ ఏదో అద్భుతమైన నిధి నిక్షేపాలు అపారంగా ఉన్న ఆమె శరీర కొలతలు అతన్ని వివసుని చేస్తూ కోరికల కొలమిలో కాలిపోతూ అతని వలపు చూపులు బాణాలు ఆమెకి సంధిస్తూ అతని చూపుల్లో ఉన్న ఇంటెన్సిటీ మాట కూడా రాలేని ఆమె పెదాల నుంచి వచ్చింది అతి కష్టంగా, ఏమండి ప్లీజ్ వదిలేయండి అని. ఇలా ఎవరైనా కట్టేస్తారా చెప్పండి, మనం ఎవరికి చెప్పకుండానే ఏంటిది అంది ధార్మిక. మ్యారేజ్ చేసుకున్నట్టు వీడియో దీనికి కూడా కావాలా ఏంటి అని అడిగి ధార్మిక నోరు మూసేశాడు అతని పెదవుల జత కలిపి. మీకు పిచ్చి ముదిరింది, వదలని నన్ను అంది ధార్మిక. అబ్బే వినిపించినా విననట్లే తన పని తను చేసుకుపోతూ ధార్మికకి ధైర్యం చెప్తూ ఇంకోవైపు సున్నితంగా ఆమెలో కలిసిపోయాడు ద్రోణ. ఇటు మైథిలి రానా వాష్రూమ్లో నుంచి ఫ్రెష్ అయి వచ్చిన మైథిలి వింతగా చూస్తుంది. మంచం మీద ఫ్లవర్స్ కుప్పలు తెప్పలుగా వేస్తున్న రానాని విసుగ్గా చూస్తూ ఏం చేస్తున్నారు, బుద్ధి ఉందా మీకు అంది మైథిలి.
అయినా డెకరేషన్ దేనికి ఇప్పుడు? మనం వచ్చే దారిలో ఫ్లవర్స్ ఎప్పుడు తీసుకున్నారు మీరు అసలు? అబ్బా ఎన్నాళ్ళకి అండి అంటూ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతుంది నా పెళ్ళం అని చెప్తూ ఇంకొక సెకండ్ కూడా మైథిలికి దూరంగా ఉండలేని రానా మైథిలిని తన మీదకి లాక్కుంటుంటే ఆగండి, దూరం దూరం జరగండి అంతే తన చేతిని చూపిస్తూ మైథిలి. ఇప్పుడు నేను మీకు ఇచ్చే రెస్పెక్ట్ గురించా మాట్లాడుతున్నారేంటి? అయినా మీకు అంత ఆత్రం ఏంటి? ఉంటే గింటే పక్కన రూమ్లో ఉండే అన్నయ్యకి ధార్మికగా ఉండాలి కానీ అన్నీ ఎప్పుడో అయిపోయినా మీకెందుకు ఇంత తొందర? అసలు ముందు నన్ను అడిగారా మీరు? ఒప్పుకున్నాను నేను. ఎవరిని అడిగి చేశారు ఇదంతా అంటే ద్రోణ రానా మరేమో నేను అమ్మని అడిగాను రా అని చెప్తుంటే అర్థం కాని మైథిలి ఎవరు అని చూస్తుంటే ద్రోణ మదర్, నేను అమ్మానే పిలుస్తాను, ఆవిడకి చెప్తే వాళ్ళు మంచి రోజు అని చెప్పారు, అందుకే నీకు గుళ్ళో ఆ సర్ప్రైజ్, నాకు ఇక్కడ అని సిగ్గు లేకుండా చెప్తున్నా రానని చూస్తుంటే ఉన్న ఓపిక అయిపోయి ముందు ఇదంతా క్లీన్ చేయి, నాకు బాగా నిద్రొస్తుంది అంది ఆవలించింది మైథిలి. ఒసేయ్ పాపం తగులుతుందే నీకు, పాపం పిల్లాడిని ఉసురు పోసుకుంటావే, నేనంటే ఇష్టమని చెప్పావు కదా, ఇంకా ఏంటి నీకు ఉక్రోషంగా అడిగాడు రానా. అసలే టేస్ట్ చూసి చాలా ఇయర్స్ అయిపోయింది అని అన్నాడు రానా. చాలు గాని ఆపిక, పెళ్ళైనా ఇన్ని రోజులైనా ద్రోణ అన్నయ్య ధార్మిక ఇంకా అలానే ఉన్నారు, మరి నీకు మాత్రం ఈ ఆత్రం ఎందుకు? ఇవన్నీ వాళ్ళు కలిసేదాకా నీకు కూడా ఏం లేదు పో ఇంకా అంది మైథిలి. టేస్ట్ చేయనోడికి తెలియదే, అది చేసినోడికి మాత్రమే తెలుస్తుంది. అయినా ఇంకా మాటలు అనవసరం, ఇంకా నేను ఆగలేను, నన్ను ఆపుకో అంటూ ఎదురుగా ఉన్న మైథిలి చేతిని ముందుకు పట్టి గుంజుకుని ఆమె పెదవుల్ని అతడి పెదవులతో జత కలిపేశాడు. కాటుక కళ్ళలో కనిపిస్తున్న కవ్వింతకి ధీటుగా రానా కూడా తగ్గకుండా ఆమెని తన మీదకి లాక్కున్నాడు. గుచ్చే దయ్యం కళ్ళేసుకుని చూస్తున్నావు ఇప్పుడు కూడా ఎందుకే అసలు ఫస్ట్ నైట్ లాంటి సెకండ్ నైట్? కాస్త రొమాంటిక్గా చూడవే అన్నాడు. వద్దు అంటే వినట్లేదు, కనీసం మీకు నన్ను ఒక్కసారైనా పొగడాలి అని అనిపించలేదా ఏంటి అని అడిగింది మైథిలి. ఏమని పొగడాలి చెప్పు నిన్ను? మత్తెక్కిస్తున్న నీ సోయగం నాలో కోరికలు మండే కొలమిలా కాలుతున్నాయి అని చెప్పనా? నీ చూపుల వలపు బాణాలు నా గుండెల్లో దిగి నన్ను ఉక్కిరి బిక్కిరి చేసి నిన్ను అల్లాడించాలి అని అనిపిస్తుంది అని చెప్పనా? ఊరిస్తున్న నీ పెదాలకి నా పెదాలతో సంకెళ్ళు వేసి నీ ఊపిరి నాకు నా శ్వాస నీకు అందించాలని ఉంది అని చెప్పనా? కవ్విస్తున్న ఆమె చూపుకి ఆమె హమ్ చేస్తున్న సాంగ్కి అతడి గరుకు మీసం చాటున చిరునవ్వు.
ఐవింగ్ చేస్తూ రానా పాడుతుంటే మైథిలి సాంగ్ని కంటిన్యూ చేసింది. ఆమె చేతిని అందుకుంటూ చిన్న చిన్న స్టెప్స్ వేస్తూ మైథిలి కళ్ళలోకి చూశాడు రానా. చిరుసిగ్గు ఆమె ముఖంపై తారాడింది. అతడి షర్ట్ బటన్స్ విప్పి అతని హృదయంపై ఇప్పటికైనా తలే నిలిచి ఉన్నందుకు గర్వం. తొలిసారి అద్దింది ముద్దు మైథిలి రానా గుండెలపై. రానా కళ్ళలోకి చూస్తూ మైథిలి. అతడు వలపు పాఠాలు ఆమెకి నేర్పుతూ నేర్పరితనంతో మరింత దగ్గరగా ఆమెని తనలోకి పొదుముకుంటూ నుదుటిపై మొదలుపెట్టిన ముద్దులు మొదలుపెట్టి మువ్వలతో అందంగా మెరుస్తున్న పాదాలకి ముద్దును అద్దాయి అతని పెదాలు. చిన్న పులకరింత ఆమెలో. అతని పెదాలు ఆమె శరీరంలో ప్రతి అణువణువుని తడిముద్రలు వేసి నిన్ను నాదాన్ని చేసుకోవాలి అంటూ మైథిలిని బెడ్పై చేర్చి ఉన్న ఒక్కొక్క వస్త్రాన్ని తొలగిస్తూ ఆమెలో సిగ్గుని కొంచెం కొంచెం కరిగించు తగ్గిస్తూ లాలిస్తూ తన దాన్ని చేసుకుని తనలో కలిసిపోయారు రానా మైథిలి. కొంచెం ఇష్టంగా ఇంకొంచెం ప్రేమగా. ఇటు ధార్మిక ద్రోణ రాత్రంతా అలసి ఒళ్ళంతా నొప్పులతో మూలిగి బాధపడుతున్న ధార్మికని విసుగ్గా చూస్తూ ఏయ్ చుప్ అని అరిచాడు. రాత్రంతా నిన్ను ఏదో హింసిస్తున్నాను అని అనుకుంటారు. గట్టిగా అంటే రెండుసార్లు హా ఇంకా చేస్తావని ఆపే. కానీ ఇప్పుడు మాత్రం నీ ఏడుపు మాత్రం ఆపలేదా? నువ్వు ఏడ్చి మొత్తుకున్న మధ్యలో అయితే ఆపను. వీక్ బాడీ వేసుకుని కోడి ర్యాంప్ వాక్కే పడిపోయాను నేను అని తల కొట్టుకున్నాడు. రాత్రి తెలిసింది కానీ పద ఫ్రెష్ అన్నా చేపిస్తాను నిన్ను అని ఎత్తుకుని బాత్ టబ్లో హాట్ వాటర్ అడ్జస్ట్ చేసి కూర్చోబెట్టి ధార్మిక ఒంటిపై ఉన్న బెడ్షీట్ని తీస్తుంటే ఆపేసింది కమ్ముకొచ్చే సిగ్గుతో. హో, ఈ సిగ్గును చూసే కదా నేను మోసపోయాను. కానీ నీలో నేను చూడనిది ఏమన్నా ఉందా ఇంకా అని బ్లాంకెట్ లాగేశాడు. సిగ్గు లేకుండా పోతుంది మీకు తెలుస్తుందా అన్న మాట పైకి అనలేక నోట్లో నోట్లో కొనుక్కుంది ధార్మిక. అయ్యింది రెండు రౌండ్లైనా కందిపోయిన ఆమె శరీరం పంటిగట్లు కూడా లోతుగా ఉన్నాయని సుత్తిమెత్తగా ఆమెను డీల్ చేస్తూ స్నానం చేపించిన ద్రోణ ధార్మిక టవల్ ఒంటికి చుట్టి చుట్టూ బయటికి తీసుకొచ్చి ఆమె ప్రతి నీడ్ అతడే తీర్చి లైట్ వెయిట్ శారీ కట్టుకోమని మాత్రం చెప్పి ద్రోణ కూడా స్నానానికి వెళ్ళాడు. మన తెంగరి పాప ఈలోపు మామూలుగా ఉంటుందా ఇంకేమైనా చేస్తుందో ఏమో డౌటే. మైథిలి రానా తొలి సూర్యకిరణాలు నులివెచ్చగా చలి మోముపై పడుతుంటే మెరుస్తున్న మైథిలిని మైమరిచి చూస్తుంటే ఏ లోకం కనిపించదు రానా కళ్ళకి. కళ్ళు తెరిచి చూస్తున్న కాటుక కళ్ళల్లో అతడిపై ఎనలేని ప్రేమ మాత్రమే కనిపిస్తుంటే ఆమె విషయంలో చేసింది గుర్తుకు వచ్చింది రానాకి. ఎందుకనో తెలీదు ఒక్కసారిగా నీరు కారిపోయి ఆమె ఊహించిన విధంగా మైథిలి కాళ్ళని తన చేతితో తాకి క్షమిస్తావా నన్ను అని అడిగాడు.
ఎందుకు చేశానో నీకు ఇంతకు ముందే చెప్పాను, కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, I love you. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎప్పుడు ఎంత అని అడగొద్దు, ఇంకొకసారి నీ విషయంలో తెలిసి పొరపాటు చేయను అంటూ మైథిలి చేతిని అందుకున్నాడు రానా. నీలో ఉన్న బ్యాడ్ మెమరీస్ని మర్చిపోయి హ్యాపీగా లైఫ్ స్టార్ట్ చేస్తే నువ్వు మాత్రం అని ఇంకో చేతితో చిన్నగా అతడి చెంపపై కొట్టి, పొద్దున్నే హ్యాపీ మూమెంట్స్ స్పాయిల్ చేయకు నువ్వు అని రానా బొగ్గకు ముద్దు పెట్టి కన్ను కొట్టి నవ్వింది మైథిలి. అవునా అంటూ మైథిలి మీదకి ఒరిగి ఇంకోసారి ఆమెని ఆక్రమించే పనిలో పడ్డాడు రానా. గంట అయ్యి రానాని వదిలించుకుని గది దాటి బయటికి వచ్చేసరికి షాక్ అయ్యి షేక్ అయింది మైథిలి పాప. ఎదురుగా కనిపిస్తున్న ధార్మికని వింతగా చూస్తూ, ఏమైందే అడుగులో అడుగు వేసుకుంటూ వస్తున్నావు అంది తల వంచుకుని. ఫేస్ మాత్రమే కొద్దిగా పైకెత్తి మైథిలిని చూసి మూతి ముందుకు పెట్టింది. పెట్టిన మూతికి ఆల్రెడీ పంచర్లో పెట్టడంతో మంట పుట్టి ఉఫ్ అని ఊదుకున్న నో యూజ్ పాపం ధార్మిక పాపకి. ఏమైందే అని ఇంకా దగ్గరకు వచ్చిన మైథిలికి అప్పటికి కానీ అర్థం కాలేదు పిల్ల కష్టాలేంటో. అయ్యో మా అన్న రాత్రి పడుకోనివ్వలేదా ధార్మి అని బుగ్గలు లాగింది ఆల్రెడీ ఉన్న ఘాట్ల మీదే. ఒసేయ్ రాక్షసి, ఒళ్ళంతా నొప్పులతో ఏడుస్తుంటే నువ్వుంటే ఇంకోలా ఏడిపిస్తున్నావు. శాడిస్ట్ సచ్చినోడు రాత్రి నన్ను భయపెట్టి చిన్నపిల్ల భయపడుతుందని కూడా లేకుండా నన్ను బ్లాక్మెయిల్ చేసి ఏయ్ అని అరిచాడు వెనక నుండి ద్రోణ. ఏంటే మళ్ళీ చెప్పు వెనక నుంచి ద్రోణ వాయిస్ వినిపించేసరికి పిల్లి పిల్ల మ్యూట్ అయిపోయింది. ఊహు ఏమి లేదండి అంది. ఊరికే మాట్లాడుతున్నా అంతే అండి, లోపలికి రా అన్నాడు ద్రోణ. వస్తున్నా అంది ఏడుపు మొహంతో. ఫేస్ మార్చు అన్నాడు ద్రోణ. ఓకే అండి అంది ధార్మిక. జస్ట్ ఓకేకి అంత పెద్ద గ్యాప్ ఎందుకే రా ఊహు అంది ధార్మిక. రెక్క పట్టుకుని ఒక్క గుంజు గుంజాడు రూమ్లోకి. ఎదురుగా కనిపిస్తున్న మైథిలికి చిన్న స్మైల్ ఇచ్చి ద్రోణ. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ బట్టే నా వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి బంగారాలు. And thank you watching for this video.